శిల్పము మొట్టమొదట ఒక రాయి. ఆ రాయిని శిల్పకారుడు చెక్కుతాడు. దాన్ని చెక్కినప్పుడు అది మధురమైన సౌందర్యం కలిగిన శిల్ప శిల్పముగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనము మన జీవితాన్ని సరిగ్గా నడిపించుకోవడానికి నేర్పరితనం అవసరము. అంతేకాదు, మనం చేసే పనులు ఏవైనా సరే అవి సక్రమంగా నడిపించాలంటే సంసారమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక మనిషికి నేర్పరితనం ఉంటే సంసారం సరిగ్గా చేస్తారు, ఉద్యోగం సరిగ్గా చేస్తారు, వ్యాపారం సరిగ్గా చేస్తారు. నేర్పరులైన మనుషులు ముందుకు నడిస్తే వారు సరిగ్గా గమ్యస్థానానికి చేరుకుంటారు. ఒకవేళ నేర్పరితనం లేకుండా ఇష్టానుసారంగా వెళ్తే గనక వారు గమ్యస్థానానికి చేరుకోలేరు.